గుంటూరు నగరం నల్లపాడు జెడ్పీహెచ్ హైస్కూల్ ఎదురు ప్రవరాఖ్య సూపర్ మార్కెట్ సోమవారం నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మేనేజ్మెంట్ శ్రీనివాసరావు మాట్లాడుతూ ఇంటిలో కావాల్సిన అన్ని రకాల సరుకులు, వెజిటేబుల్స్, ఫ్రూట్స్, షర్ట్లు, ప్యాంట్లు, షూస్, ఫ్యాన్సీ మొదలగు అన్ని రకాల ఐటమ్స్ అన్ని అతి తక్కువ ధరల్లో అందుబాటులో ఉన్నాయని, గుంటూరు టౌన్లోకి వెళ్లే అవసరం లేకుండా సమయాన్ని వృధా కాకుండా నల్లపాడు పరిసర ప్రాంతాల వారికి అద్భుత అవకాశం. అలాగే 5 కిలోమీటర్ల పరిధిలో హోమ్ డెలివరీ కూడా కలదని, ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలు మరియు నల్లపాడు పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు, కస్టమర్స్ పాల్గొన్నారు.
ప్రేక్షక దేవులకి, అదేవిధంగా కస్టమర్ దేవుళ్ళకి అందరికీ నమస్కారం. ఈ కొత్తగా మేము ప్రవరాఖ్య హైపర్ మార్కెట్ అని నల్లపాడు మెయిన్ రోడ్లో జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ ఎదురుగా ఈరోజు ప్రారంభించాము. ఈ చుట్టుపక్కల 5 కిలోమీటర్ల రేడియస్లో సౌకర్యవంతమైన సూపర్ మార్కెట్ కానీ గ్రాసరీస్ అవైలబిలిటీ ఇవన్నీ లేని కారణంగా మేము ఈ కస్టమర్లకు ఎక్కువ సౌకర్యవంతంగా ఉండడం కోసం మేము ఏర్పాటు చేశాము. ఇక్కడ గ్రాసరీసే కాకుండా హోమ్ యాక్సరీస్, టెక్స్టైల్స్, చెప్పల్స్, ఫ్యాన్సీ, అదేవిధంగా వెజిటేబుల్స్, ఫ్రూట్స్, బెవరేజెస్ అన్నీ కూడా కస్టమర్స్కి సౌకర్యవంతంగా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ తప్పనిసరిగా విజిట్ చేసి ఈ మా సేవల్ని అందుకోగలరు. ఇక్కడ చాలా రీజనబుల్గా రేట్లు పెట్టాము. 5% నుంచి 50% వరకు ప్రోడక్ట్ని బట్టి డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ సౌకర్యాన్ని మీరు అందరూ వినియోగించుకుని మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను.
ఇప్పుడు సిటీలోకి వెళ్తే రిలయన్స్, డీమార్ట్ ఉన్నాయి కదా సార్, మేము అక్కడి దాకా వెళ్తే రేట్ తక్కువ వస్తుందేమో అని అనుకుంటాం కదా.
టెక్స్టైల్స్ కూడా, టెక్స్టైల్స్ వాటికి ధీటుగా మేము ఇక్కడ మీకు సప్లై చేయాలని ఈ నిర్ణయం తీసుకున్నాం. తప్పనిసరిగా మీరందరూ విజిట్ చేయండి. ఆ ఎంజాయ్మెంట్ మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. అట్లాగే పార్కింగ్ సౌకర్యం కానీ యాక్సెసిబిలిటీ కానీ అన్నీ ఏర్పాటు చేశాము. మీరు వచ్చి తప్పనిసరిగా విజిట్ చేసి ఈ సౌకర్యాన్ని ఆనందించగలరని కోరుతున్నాం. హోమ్ డెలివరీ కూడా ఉందండి.
హోమ్.
8106659798కి ఫోన్ చేస్తే మేము 1000 రూపాయలు అందులో కూడా మేము 5 కిలోమీటర్ల రేడియస్ వరకు ఫ్రీ డెలివరీ ఏర్పాటు చేస్తాం.